ఢిల్లీ పేలుళ్లకు అల్ ఫలా విశ్వవిద్యాలయ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నమాట. ఉమర్ నబీ సహా ఉగ్రవాదులకు అల్ ఫలా విశ్వవిద్యాలయ సంబంధాలు ఉన్నట్లు అక్కడ ఆర్థిక వ్యవహారాలపై అనుమానాలు వ్యక్తం కావడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగిందనమాట. నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం పిఎంఎల్ఏ నిబంధనల కింద అల్ ఫలా గ్రూప్ చైర్మన్ జవాద్ అహ్మద్ సిద్దికీకి మంగళవారం రాత్రి అరెస్ట్ చేశారన్నమాట. వర్సిటీ ట్రస్టీలు, ప్రమోటర్ సంబంధించిన ఇరవై ఐదు ప్రాంగణాలు తెల్లవారుజామున సోదాలు కూడా చేశారన్నమాట. దాదాపు నలభై ఐదు లక్షల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకుందన్నమాట. ఎర్రకోట సమీపాన కారు బాంబుతో దాడికి పాల్పడిన మానవం సృష్టించిన డాక్టర్ ఉమర్ నబీ ఆత్మాహుతి దాడులకు ప్రేరేపించేలా రూపొందించిన వీడియో సందేశం కూడాను దర్యాప్తు అభ్యర్థులకు లభించిందనమాట. ఆత్మాహుతికి పాల్పడ్డాన్ని బలిదానంగా పేర్కొంటూ దానిలో ఉందన్నమాట. నబీ సోదరుడు జహూర్ ఇలాహి విచారించిన మీద ఈ కీలక ఆధారాలు కూడా దొరికాయి. అక్టోబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు కాశ్మీర్లో ఉన్న ఉమర్ నబీ తన మొబైల్ ఫోన్ను సోదరుడికి అప్పగించాడు. ఒకవేళ తన గురించి ఏమైనా వార్తలు వచ్చినట్లయితే ఈ ఫోన్ ఎవరికీ లభ్యం కాకుండా నేలలోకి విసిరేయాలని కూడా స్పష్టంగా ఆదేశించారనమాట. ఆ ప్రకారం ఫోన్ను ఇలాహి పడవేసి పోలీసులు ప్రశ్నించినటువంటి ప్రదేశాన్ని చూపించాడు. హ్యాండ్సెట్ దెబ్బతిన్న మొబైల్లోని కీలకమైన డేటాను ఫోరెన్సిక్ నిపుణులు బయటకు తీయగలిగారు. లోతేసిన విశ్లేషణ కోసం ఫోన్ను జాతీయ దర్యాప్తు సంస్థ కూడా అధికారులకు అప్పగించారు. ఇలా ఇలాహీని త్వరలో అరెస్ట్ కూడా చేయనున్నారన్నమాట. ఎర్రకోట పేలుడులో చురుకైన పాత్ర పోషించిన జుసీర్ బిలాల్ ఢిల్లీలోని కోర్టు పది రోజులు కూడా ఎన్ఐఏ కస్టడీ కూడా అప్పగించింది. సంఘ వ్యతిరేక కార్యకలాపాలు తమ హోదాను వాడుకున్నారనే అభియోగంతో ఓ ప్రభుత్వ వైద్యుడిని, ఆయన భార్యను కాశ్మీర్ నిఘా విభాగ అధికారులు కూడా అదుపులో తీసుకున్నమాట. ఈ విధంగా అల్ఫలా విశ్వవిద్యాలయంతో ఉగ్రవాదులకు సంబంధాలు ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుందన్నమాట. ఈ విధంగా యాభై యాభై మంది దాకా ఇలాంటి వాటితో సంబంధాలు ఉన్నాయని లెక్కలు లెక్కలు చెప్తున్నారు అనమాట. ఈ విధంగా దేశంలోని తీవ్రవాదం పెరుగుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.